ప్రణీత్ రావు కేసులో రోజుకో ట్విస్ట్ వెలుగు చూస్తోంది. పోలీసుల విచారణలో విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి. ఎస్ఐబికి ప్రణీత్ రావు అండ్ గ్యాంగ్ 50 మంది అధికారులతో ప్రైవేటు సైన్యం ఏర్పాటు చేసుకున్నట్లుగా సమాచారం. 3 షిఫ్టుల్లో అధికారులను విధులకు రప్పించి ట్యాపింగ్కు పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. ఈ తతంగమంతా ఎస్ఐబి మాజీ చీఫ్ కనుసన్నల్లోనే జరిగినట్లు సమాచారం. ప్రణీత్ ప్రైవేటు సైన్యంలో ఎవరెవరు పనిచేశారనే కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తోంది. మావోయిస్టులు, టెర్రరిస్టుల ఫోన్లపై నిఘా పెడుతున్న నేపంలో ప్రైవేటు వ్యక్తుల ఫోన్లను ట్యాప్ చేశారని పోలీసుల విచారణలో తేలినట్లుగా సమాచారం. ఇందుకోసం ఎస్ఐబిలో ప్రణీత్ రావు తన సొంత సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. మొత్తం వ్యవహారంలో ప్రణీత్కు సహకరించిన అధికారులను విచారిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే నలుగురు ఇన్స్పెక్టర్లకు నోటీసులు జారీ చేశారు. మరికొంతమందిని విచారణకు పిలిచే అవకాశం కనిపిస్తోంది. రైట్, ఇక ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రానాను అడిగి తెలుసుకుందాం. రానా, చెప్పండి, ఎస్ఐబి dsp praneeth rao కేసుకు సంబంధించి ఫోన్ ట్యాపింగ్ లో మొత్తం ఆయన ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దానికి సంబంధించి మొత్తం 5 ఇన్స్పెక్టర్లకు కూడా నోటీసులు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఆ 5 ఇన్స్పెక్టర్లకు సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా తెలుసాయా?
5 రోజుల నుంచి కూడా పోలీసు కస్టడీలో ఉన్నటువంటి ప్రణీత్ రావుకు సంబంధించి ఇవాళ కీలకమైనటువంటి సమాచారాన్ని పోలీసులు రాబట్టినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఎందుకంటే ఇదివరకు కూడా మనం కేవలం 15 మంది 30 మంది దాకా కూడా అతని టీం ఉంది, అది కూడా వారు వార్ రూమ్ లో పనిచేస్తున్నారు అనేసి కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. కాకపోతే దాదాపు 50 మంది దాకా కూడా ఆయన ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని కేవలం ప్రణీత్ రావు కోసమే పనిచేసేటువంటి వ్యక్తులు మాత్రమే ఆయన నియమించుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికి అండదండ మాజీ ఎస్ఐబి చీఫ్ అండదండలు పూర్తి పుష్కలంగా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఎవరైతే నక్సలైట్లు కానీ టెర్రరిస్టుల కదలికల పైన కానీ సంఘ విద్రోహ శక్తులుగా ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వారు కానీ వారిపైన నిఘా పెడుతున్నటువంటి ఎస్ఐబికి సంబంధించినటువంటి ఆ ఒక్క పరికరం ద్వారా కూడా వీరిపైన ఆయన సొంత పనుల కోసం దాన్ని యూజ్ చేసుకుని వారి యొక్క ఫోన్ ట్యాప్లన్నీ కూడా చేసినట్టుగా పోలీసు విచారణలో తెలియనట్టుగా మన సమాచారం వచ్చింది. దాంట్లో రాజకీయ నాయకులకు సంబంధించిన వారు ఉన్నారు, సినిమా సంబంధించిన వారు ఉన్నారు, ముఖ్యంగా రియల్టర్స్ కానీ వీళ్ళ పారిశ్రామికవేత్తలు, వీళ్ళందరి పైన కూడా ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టుకుని ఈయన పెద్ద ఎత్తున కూడా డబ్బులు వసూలు చేసినాడనేసి కూడా ఆరోపణలు ఇప్పటికే వస్తున్న నేపథ్యంలో దాని తగ్గట్టుగానే ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న నేపథ్యం కనబడుతుంది. మొదటగా ఈయనతో పనిచేసినటువంటి వ్యక్తుల్ని పంజాగుట్ట కానీ ఏదైతే ఎస్ఐబి ఆఫీసులో పనిచేసినటువంటి వ్యక్తులు కానీ, తర్వాత గజ్వేల్లో వార్ రూమ్ లో పనిచేసిన వారు కానీ, కామారెడ్డి వార్ రూమ్ లో పనిచేసినటువంటి వ్యక్తులు కానీ వారందరినీ కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. నోటీసులు వచ్చిన తర్వాత వారు కూడా కొంతమంది విచారణకు వచ్చినటువంటి నేపథ్యం కాబట్టి దాంతోపాటు నేను మొన్న అయితే వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరు ఇన్స్పెక్టర్లు కూడా పిలిపించారు పోలీసులు. అక్కడ వారితో కూడా విచారణ చేసి ఇన్ఫర్మేషన్ అంతా వారి దగ్గర తీసుకున్న నేపథ్యం ఏర్పడుతుంది. అయితే ఈ ప్రైవేట్ సైన్యంలో పనిచేసినటువంటి మరికొంతమంది వ్యక్తులు ఉన్నారని బయటపడటంతో వారిని కూడా గుర్తించే పనిలో పోలీసులు ఉన్నట్టుగా తెలుస్తుంది. దాంట్లో చాలా వరకు కూడా కానిస్టేబుల్స్ ఉన్నారు, కొంత దాదాపు 5 మంది ఎస్ఐలు కూడా ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. వీరంతా కూడా ప్రైవేట్ డేటా అంతా కూడా పర్సనల్ కోసం వారు ట్యాప్ చేసి వారికి ఫోన్ చేసి డబ్బులు తీసుకున్నారా లేకపోతే ఏంటి ఎట్లా జరిగింది అనేది కూడా ఈ సమాచారం అంతా కూడా ఎవరికి ఇచ్చారన్న దానిపై కూడా పోలీసులు కూపీలాగుతున్నటువంటి నేపథ్యం ఏర్పడుతుంది. అయితే ప్రణీత్ రావు కింద పనిచేసినటువంటి వారు ఇంకా కొంతమంది దొరికితే మాత్రం ఆయన ఏం ఆదేశాలు ఇచ్చారు, మీరు ఏ పని చేశారు, ఎంత ఎవరెవరు ఫోన్ ట్యాపింగ్ చేశారు, కేవలం ఫోన్ ట్యాపింగ్ మాత్రమే చేశారా లేకపోతే ఇతర వ్యవహారాలు ఏమైనా చేశారన్న దానిపై కూడా పోలీసులు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టినటువంటి నేపథ్యం అయితే కనబడుతుంది. ప్రస్తుతం అయితే ప్రణీత్ రావు మరి కాసేపట్లో ఆయన ఐదవ రావు విచారణ అయిపోతుంది. 5 గంటలకంతా కూడా ఈ రోజు విచారణ క్లోజ్ అయ్యే నేపథ్యంలో ఇప్పటికే ప్రణీత్ రావుని అలాగే ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి మరికొంతమంది ఇతర అనేక రకాలుగా విచారించారు కాబట్టి వాటిని బేస్ చేసుకొని మరికొన్ని అరెస్టులు ఉండే అవకాశం కూడా తెలుస్తుంది. ఇప్పటికే ప్రాథమికంగా అనేక ఎవిడెన్స్లు కూడా ప్రణీత్ రావుకు వ్యతిరేకంగా, ప్రణీత్ రావు సహకరించినటువంటి ఆఫీసర్స్ వ్యతిరేకంగా కూడా ఎవిడెన్స్లు పోలీసులకు దొరికినట్టుగా మనకు సమాచారం. వాటిని బేస్ చేసుకుని మరిన్ని అరెస్టులతో పాటు కొంతమందిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి కొంతమంది అవైలబిలిటీ లేనట్టుగా మనకు సమాచారం అవుతుంది. ఎవరైతే ప్రణీత్ రావు సిబ్బందిలో పనిచేసినటువంటి వ్యక్తులు ఉంటున్నారో వాళ్ళు కొంతమంది అవైలబిలిటీ లేకపోవడం పోలీసులకు ఇన్ఫర్మేషన్ కాబట్టి వారు ఎక్కడున్నారు ఏంటన్న దానిపై కూడా పోలీసులు వారి యొక్క సమాచారాన్ని సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇద్దరు కానీ ఈ 5 రోజుల్లో చాలా కీలకమైనటువంటి సమాచారాలే వీరు పోలీసులు సేకరించినటువంటి నేపథ్యం కాబట్టి రేపు ఎల్లుండి అనేది ఆ విచారణలో చాలా కీలకమైనటువంటి డేగా కూడా పోలీసులు భావిస్తున్నారు. ఇప్పటికే ప్రణీత్ రావు నిన్న హైకోర్టుకి ఆశ్రయించినప్పుడు ఈ కస్టడీ పిటిషన్ కొట్టేయాలనేసి కస్టడీకి ఇచ్చిన నేపథ్యంలో ఈ పిటిషన్ కొట్టేయాలంటూ కూడా ఆయన హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టు ఆశ్రయించినప్పుడు ఆ పిటిషన్ కూడా హైకోర్టు తోసిపుచ్చినటువంటి నేపథ్యం కనబడుతుంది. సో అక్కడ ప్రణీత్ రావుకి చుక్కెదురైనటువంటి నేపథ్యం కనబడుతుంది. సో ఇక్కడ కూడా తనతో కలిసి వచ్చినటువంటి అధికారులు కూడా క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి రోజు రోజుకి తనకి ఈ కేసులో తన యొక్క పూర్తి ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా క్లియర్ గా కనపడుతుంది. దాంతోపాటు రాజకీయ నాయకులు ప్రోద్బలంతో నీ యొక్క పని చేశాను, ఒక నాయకుడు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నేను పనిచేశాను పదే పదే ఆయన చెప్తున్నటువంటి నేపథ్యం కనపడుతుంది. దాంతోపాటు అధికారులు ఏం చెప్తే నేను అది మాత్రమే చేశాను, పై అధికారులు వారి ఆదేశాలు ఇస్తారు నేను వాటిని పాటిస్తున్నాను అనేసి కూడా వారు చెప్తున్నప్పటికీ కానీ వారు చెప్పిన పనికి ప్రణీత్ రావు చేసిన పనికి చాలా వ్యత్యాసాలు కనపడుతున్నాయి. ఎక్కువగా పర్సనల్ గానే ఈ ప్రణీత్ రావు వాడుకున్నట్టుగా మనకు ఈ పోలీసు విచారణలో తెలిసినట్టుగా ఈ అంశంపైన ఎక్కువగా వారు పోలీసులు కూడా దృష్టి పెట్టి విచారణ అయితే చేస్తున్నారు. దాంతోపాటు ఇప్పటికే మరొక ప్యారలల్ గా మరొక టీం కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి నేపథ్యం కనపడితే ఎవరైతే అవైలబిలిటీ ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడుతున్నటువంటి నేపథ్యం కనపడుతుంది.
ఎస్ రాణా, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి పూర్తిగా వరంగల్కి సంబంధించిన మాజీ మంత్రి హస్తం ఎక్కువగా ఉంది. అదేవిధంగా వరంగల్లోని అధికారుల అండదండలు ఎక్కువగా ఉన్నాయని చెబుతున్నారు. మరి ఈ ప్రైవేటు సైన్యంలో ఈ ఐదుగురు ఇన్స్పెక్టర్లు కూడా వరంగల్కి సంబంధించిన వ్యక్తులేనా?
వరంగల్లో దాదాపు ముగ్గురు ఉన్నట్టుగా మనకు సమాచారం ఉంది. మిగతా వాళ్ళు హైదరాబాద్ లో ఇద్దరు ఆయన కింద పనిచేసినట్టుగా పోలీసులు భావిస్తున్నారు. ఇప్పుడు వారి సమాచారం అంతా ఆల్రెడీ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి దాని తగ్గట్టుగానే వారిని కూడా క్వశ్చన్ చేస్తారు. మరొక ఇద్దరిని క్వశ్చన్ చేయాల్సి ఉంది. యాక్చువల్లీ వారు నిన్ననే విచారణకి హాజరు కావాల్సింది, ఇవాళ సాయంత్రం లోపల హాజరవుతామని కూడా వారు చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రత్యేకమైనటువంటి టీం కూడా ఈ దర్యాప్తులో పాల్గొంది కాబట్టి వారి వద్ద నుంచి కూడా సమాచారం కీలకంగా సేకరించినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే రేపు మరికొంతమందిని పిలిపించి విచారణ అయితే చేయబోతున్నారు. ఇవన్నీ కూడా కలెక్ట్ చేస్తారు. దాంతోపాటు ఈ మాజీ మంత్రి యొక్క పాత్ర అనేది చాలా కీలకంగా చెప్తుంది కాబట్టి మరోవైపు ఈ పేరు బయటకి చెప్పకపోయినా కూడా పోలీసులు మా వరంగల్ జిల్లాకు సంబంధించిన మరొక నేత తనను కావాలని ఇరికించాలని చూస్తున్నారంటూ కూడా ప్రెస్ నోట్ పెట్టి అక్కడ ఆయన చెప్పుకున్నారనేది కూడా పోలీసుల దృష్టికి వచ్చిన నేపథ్యంలో దాని తగ్గట్టుగా వారు విచారణ చేస్తున్నారు. ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, నిజంగానే ఈయన చెప్తున్నటువంటి పేరు ఆయనైనా కాదన్న దానిపై కూడా వారు దర్యాప్తు చేస్తున్నారు. ఆయన ఏ ఆదేశాలు ఇచ్చారన్న దానిపై కూడా దాని తగ్గట్టుగా ఈయన ఏ పని చేశాడు, ఆ ఎవిడెన్స్ ఎవరికి ఇచ్చారు అన్న దానిపై కూడా వారు క్వశ్చన్ చేస్తున్నటువంటి నేపథ్యం కూడా. ప్రస్తుతం అయితే ప్రణీత్ రావు ఇంకా 2 గంటల పాటు కూడా విచారణ సమయం ఉంది కాబట్టి పలు అంశాలపైన కూడా వారు విచారణ చేస్తున్నారు.
Right, thank you Rana, thanks for the details.